హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక బ్యూటిఫుల్ డబల్ లైన్ పర్ల్ మాల అయితే చేద్దాము. అది అంటే మల్టీ కలర్ లాగా ఉంటుంది. సో అందుకోసం అయితే ఈ విధంగా ఫస్ట్ అయితే కనెక్టర్స్ అవసరం అండి. ఎందుకంటే 2 లైన్స్ కాబట్టి 2 హోల్ కనెక్టర్ అవసరము. అలాగే ఇది back chain along with hook. And ఇలాంటి వాటికి కొంచెం ఇలా రింగ్స్ ఉన్నవి పెడితేనే స్ట్రాంగ్గా ఉంటుందండి. అలాగే ఈ బీడ్స్ కావాలి, ఇవి స్వరోస్కి పర్ల్స్. అలాగే వీటి మధ్యలో యూజ్ చేయడానికి గ్రీన్ అండ్ రెడ్వి కూడా కావాలి. ఇంకా ఇవి వచ్చేసి క్యాప్స్ అండి. ఇంకా స్వరోస్కి పర్ల్స్, అలాగే plier and cutter. So let's get into video. అలాగే మెయిన్గా ఈ కట్టతీగ అవసరం అండి. ఇవి 8 mm పర్ల్స్కి నేనైతే 26 గేజ్ కట్టతీగ వైర్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ కట్టతీగ తీసుకొని దాన్ని అయితే ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకోవాలండి. లూప్ ఫామ్ చేసుకొని ఈ బ్యాక్ చైన్ ఉంటుంది కదా, దీనికైతే చివర్లో ఈ విధంగా ఈ లూప్ని అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఈ లూప్లోకి ఈ హుక్ని మనం జాయిన్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఆ తర్వాత ఈ లూప్ని ఈ విధంగా హోల్డ్ చేసేసి మనం దీన్ని తిప్పుకోవాలి. ఈ విధంగా 2 రౌండ్స్ తిప్పుకోవాలండి. ప్రెస్ చేసుకోవాలి ఎడ్జ్ని, లేకపోతే ట్రిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లవర్ క్యాప్ ఎక్కిచ్చేద్దాము. ఆ తర్వాత స్వరోస్కి పర్ల్ ఎక్కిద్దాము. నెక్స్ట్ మళ్ళీ ఫ్లవర్ క్యాప్ అండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మళ్ళీ లూప్ ఫామ్ చేద్దాము. ప్రతి వీడియోలో చెప్పిన ప్రకారమే, కాకపోతే ఇదేమో 2 లైన్స్ అండి. సో 2 లైన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఈ విధంగా లూప్ ఫామ్ అయింది కదా, ఫామ్ అయిన తర్వాత ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని మనము దీని చుట్టూ అయితే ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి.
మళ్ళీ ఇంకొక బీడ్ని కూడా యాడ్ చేసుకుందామండి. సేమ్ మళ్ళీ ఒక లూప్ ఫామ్ చేసేసుకొని ఈ లూప్ని ప్రీవియస్ బీడ్కి కంటిన్యూయేషన్ చేసేసుకోవాలి ఈ విధంగా. మళ్ళీ ఈ లూప్ని ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని దీని చుట్టూ ఈ షార్ట్ స్ట్రాండ్ ఉంది కదండి, షార్ట్ వైర్, ఈ షార్ట్ స్ట్రాండ్ని లాంగ్ స్ట్రాండ్ చుట్టూ తిప్పుకోవాలి. ఎక్సెస్ ఉన్న వైర్ని ట్రిమ్ చేసేసుకోవాలి, లేదంటే మనము ప్లయర్తోని ప్రెస్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఫ్లవర్ క్యాప్ పెట్టేసుకోవాలి. Again Swarovski pearl flower cap పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మనం నెక్స్ట్ దీనికి అటాచ్ చేసేయాలండి. ఇది ఉంది కదా, దీనికి అటాచ్ చేసేసేయాలి. సో కొంచెం లూప్ పెద్దగా ఫామ్ చేసుకోవాలి. ఈ 2 హోల్ కనెక్టర్కి యాడ్ చేయాలి కాబట్టి. సో ఇప్పుడు మళ్ళీ ఈ వైర్ని తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుకొని మనం నెక్స్ట్ కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే ఫామ్ అయింది కదండి. నెక్స్ట్ ఈ 2 హోల్ కనెక్టర్స్కి 2 హోల్స్ ఉన్నాయి కదా, దీని నుంచి అయితే మనము 2 లైన్స్ అయితే ఫామ్ చేసేసేయాలి. సేమ్ ఇక్కడ కూడా మళ్ళీ లూప్ ఫామ్ చేసుకొని పర్ల్ని అయితే అటాచ్ చేసేసేయాలి. చూడండి, లూప్ ఫామ్ చేసేసి ఈ లూప్ని ఈ 2 హోల్ కనెక్టర్ ఉంది కదండి, దీని లోపలికి అయితే దూర్చాలి. ఇది లూప్ కొంచెం పెద్దగానే ఫామ్ చేసేసేయాలండి. సో ఇప్పుడు మళ్ళీ షార్ట్ స్టాండ్ని సేమ్ ఎప్పటిలాగే ఈ విధంగా తిప్పుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసుకోవాలి. అలాగే మళ్ళీ ఒక ఫ్లవర్ క్యాప్, ఒక బీడ్, మళ్ళీ ఒక ఫ్లవర్ క్యాప్ ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక లూప్ ఫామ్ చేసేసుకోవాలి. సేమ్ రెగ్యులర్ ప్రాసెసే ఇది. ఇక్కడ మళ్ళీ ట్రిమ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ పర్ల్ యాడ్ చేసుకోవాలండి. ఇందుకోసం కట్టతీగనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని లూప్ ఫామ్ చేసుకొని లూప్ అనేది చిన్నగా మౌల్డ్ చేసేసుకోవాలండి. సో that కొంచెం అంటే ఎక్కడైనా స్టోర్ చేసినప్పుడు మనము దాని చిక్కులు పడకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా షార్ట్ స్ట్రాండ్ అయితే తిప్పుకోవాలి. ఒక ఫ్లవర్ క్యాప్, అలాగే ఒక పర్ల్ అండి, ఇంకా మళ్ళీ ఒక ఫ్లవర్ క్యాప్ ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ లూప్ ఫామ్ చేసేసుకోవాలండి. అసలు పర్ల్స్ మాల చాలా లుక్ కనిపిస్తుందండి, మంచి గోల్డ్ లాగా కనిపిస్తుంది. అండ్ దీన్ని మళ్ళీ ఇట్లా తిప్పుకోవాలి. అండ్ తిప్పుకునేటప్పుడు మనం ఈ క్యాప్ కరెక్ట్గా బీడ్ పైన ఉందా లేదా అని చూసుకోవాలి. ఆ తర్వాత తిప్పుకున్న తర్వాత మనము దీన్ని ట్రిమ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఈ 3 బీడ్స్ తర్వాత ఒక గోల్డ్ బీడ్ వస్తుందండి, గోల్డ్ నక్షి బాల్. ఆ తర్వాత మళ్ళీ 3 పర్ల్స్ వస్తాయి.
చూడండి, గోల్డ్ బీడ్స్ వచ్చేసి ఇవి వినాయక ఐడల్తో ఉన్నవండి. చాలా బాగున్నాయి, అచ్చం గోల్డ్ లుక్లో ఉన్నాయి. సో ఈ విధంగా ముందైతే నేను అన్ని డిజైన్ ప్రకారం చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు గోల్డ్ బాల్స్ దొరకలేదు. సో అలాగా ఇవైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో గోల్డ్ బాల్స్ వచ్చాక ఇంకా నెక్స్ట్ డిజైన్ అయితే కంటిన్యూ చేశాను అనమాట. చూడండి, ఫస్ట్ బ్యాక్ చైన్, ఆ తర్వాత 2 పర్ల్స్, తర్వాత 2 హోల్ కనెక్టర్, నెక్స్ట్ 3 3 పర్ల్స్ అనమాట. ఆ తర్వాత ఈ బీడ్స్ అయితే పెడుతున్నాను నేను ఇప్పుడు. సో చాలా బాగున్నాయండి ఈ బీడ్స్. అలాగే ఈ బీడ్స్ లక్ష్మీ అమ్మవారి ఐడల్తో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి వినాయక ఐడల్తోనైతే ఉన్నవండి. చాలా బాగున్నాయి, రుద్రాక్ష డిజైన్ టైప్లో ఉన్నాయి. అసలు రియల్ గోల్డ్ లుక్లో అయితే ఉన్నాయండి. సో ఈ బీడ్ని అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ప్రీవియస్ పర్ల్కి అయితే మనం కట్టుతీగని లూప్ ఫామ్ చేసుకొని ఈ లూప్ని ఆ పర్ల్కి అయితే అటాచ్ చేసేసేయాలి. అటాచ్ చేశాక ఆ లూప్ని మనం హోల్డ్ చేసేసి షార్ట్ వైర్ని లాంగ్ వైర్ చుట్టూ ఈ విధంగా తిప్పుకోవాలి. అండ్ చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారండి, మేకింగ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని. సో చాలా thanks అండి పర్సనల్గా మెసేజెస్ పెట్టిన వాళ్ళందరికీ. సో ఈ విధంగా దాన్ని క్లోజ్ చేసేసాక, లూప్ని క్లోజ్ చేసేసాక గోల్డ్ బీడ్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ గోల్డ్ బీడ్ని యాడ్ చేసి, అండ్ ఒకవేళ గోల్డ్ బీడ్కి అది హోల్ అనేది కరెక్ట్గా లేకపోతే దానికి మనం క్యాప్ యాడ్ చేసుకోవాలి, అప్పుడు నీట్గా కనిపిస్తుంది. హోల్ అనేది కొన్నిటికి అన్ఈవెన్గా ఉంటుంది కదా, సో అలాంటప్పుడు మనం క్యాప్ వేస్తే కవర్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం లూప్ ఫామ్ చేశాక నెక్స్ట్ అది ఉంది కదండి, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టిన పర్ల్ చైన్, దాన్ని యాడ్ చేసేసి ఇప్పుడు లూప్ని హోల్డ్ చేసేసి కట్టుతీగని ఈ విధంగా తిప్పుకోవాలి. ఒక 2 లైన్స్ తిప్పుకున్న తర్వాత దాన్ని మనం ట్రిమ్ చేసేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా కట్ చేసేసి మనం ఇక్కడ దీన్ని ప్రెస్ చేయాలి. సో ఈ విధంగా మనకి గోల్డ్ బీడ్స్ ఎక్కడెక్కడ అవసరమో అక్కడైతే యాడ్ చేసేసాను. ఆల్రెడీ మీకు మేకింగ్ అంతా తెలుసు కాబట్టి ఐడియా ఉంది కదా. సో ఐడియా లేని వాళ్ళు ఇంకా ప్రీవియస్ వీడియోస్లో అయితే చెక్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ ఉన్నాయి.
సో ఛానల్లో జ్యువెలరీ మేకింగ్ కానీ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనే ప్లేలిస్ట్స్ ఓపెన్ చేసినట్లయితే మీరు అన్ని వీడియోస్ చెక్ చేసేయచ్చు. సో ఈ విధంగా ప్రతి బీడ్ యాడ్ చేయడం కూడా సేమ్ ప్రాసెస్ అండి, జస్ట్ డిజైన్ కోసమని నేనైతే చూపిస్తున్నాను. సో ఈ విధంగా కంటిన్యూగా మనము గోల్డ్ బీడ్స్ అన్నీ యాడ్ చేసేస్తున్నాము, ఎందుకంటే ప్రీవియస్గా ఆల్రెడీ పర్ల్స్ యాడ్ చేసేసాం కాబట్టి. సో ఈ విధంగా పర్ల్స్ మొత్తము యాడ్ చేసిన వాటిని గోల్డ్ బీడ్స్తో మనం జాయింట్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి 2 లైన్స్ అని చెప్పాను కదా. సో వన్ లైన్ అయితే ఈ విధంగా ఉంది అండ్ నెక్స్ట్ లైన్ కూడా మనం సేమ్ ప్రాసెస్లో యాడ్ చేసుకోవాలి. ఓన్లీ వన్ ప్లేస్లో మాత్రం ఎక్స్ట్రా వస్తుంది 2 లైన్స్ దానికి. మనం 2 లైన్స్ మేక్ చేసినప్పుడు లోపల లైన్ ఏమో ఒక 2 బీడ్స్ తక్కువగా వస్తున్నాయి, అలాగే బయట సైడ్ లైన్లో 2 బీడ్స్ అటొకటి ఇటొకటి బీడ్ అయితే ఎక్స్ట్రా మనం యాడ్ చేసేసుకోవాలి. సో అది ఎక్కడ అనేది మీకు ఈ వీడియోలో చూస్తే తెలిసిపోతుంది, చూడండి కింద. సో ఫైనల్గా మేక్ చేశాకైతే ఈ విధంగా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు అచ్చం గోల్డ్ లాగానే ఉందండి. మీరు వేసుకుంటే గోల్డ్ దా, ఎప్పుడు చేయించుకున్నారు, ఇంత కాస్ట్ ఉంది కదా గోల్డ్ అని ఖచ్చితంగా అడుగుతారు మిమ్మల్ని. సో చాలా అంటే చాలా బాగుంది, అన్నీ మంచి మెటీరియల్ యూజ్ చేసి చేశాను. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. అలాగే మన ఛానల్లో జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి jewellery making and handmade jewellery అనే రెండు ప్లేలిస్ట్లు ఓపెన్ చేసినట్లయితే నేను ఇప్పటివరకు అప్లోడ్ చేసిన అన్ని మేకింగ్ వీడియోస్ అయితే అందులో అవైలబుల్గా ఉంటాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతోనైతే మీ ముందుంటాను. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.